దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మరొకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన, సారీ, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయుడి. ఈ మాట అపోస్తులైన పౌలు తెస్సలోనికి సంఘానికి రాస్తున్నటువంటి మాట. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయాలని జ్ఞాపకం చేస్తూ ఈ విషయాన్ని చెప్తున్నాను. మరి పౌలు సంఘం నుంచి ఆశిస్తున్నది ఏమిటి అంటే ప్రార్థన. సంఘం నుంచి ఆశిస్తున్నది ఏంటి అంటే ప్రార్థన. ఎప్పుడైతే సంఘము పౌలు గురించి ప్రార్థన చేస్తుందో పౌలు జీవితంలో ఏం కలుగుతుంది అంటే, మీరు కానీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నేను కొన్ని మాటలు చదువుతాను. 8వ వచనం నుంచి. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధికమైన భారం వలన కృంగిపోతుంది. మరియు మృతులను లేపు దేవుని ఎందే గాని మా యందే మేము నమ్మిక ఉంచకుండినట్లు మరుణమగుదమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను. ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మును తప్పించెను, ఇక ముందును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందును మమ్మును తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. దేనికి స్తోత్రం, హల్లెలూయా. పౌలు జీవితంలో ఎదుర్కొన్న శ్రమలో, సమస్యలో, ఇరుకులో, ఇబ్బందులో ఆయన పూర్తిగా ఇంకా చనిపోతామేమో అన్నంతగా డిసైడ్ అయిపోయారు. ఇంకా అయిపోయింది, ఇంతటితో క్లోజ్ అన్నంత వేదన, దుఃఖం కలిగింది. అంటే ఎటు చూసినా సముద్రమే. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు ఆ నీళ్ళ మీదే తెప్పలు పట్టుకొని అట్లా బ్రతికారు. ఎవరు కూడా రక్షించడానికి రాలేదు. మనం ఎటుగాని పరిస్థితిలో నడి సముద్రంలో ఒక కర్రను ఆధారం చేసుకొని గంట బ్రతకడం, 2 గంటలు బ్రతకడం, 3 గంటలు ఉన్నా సరే ఎవరు సహాయానికి రాకపోవడం చూస్తూ ఉంటే ఎంత వేదన. ఓకే, ఇంక కాసేపు ఉంటే మునిగి చనిపోతాం. ఇలాంటి సమయంలో ఎవరు వస్తారు, ఎవరు రారు. ప్రభు నీ చిత్తం, సరే ఇంతటితో నా పరిచర్య అయిపోయిందా? అయిపోయింది, నీ ఇష్టం అని వాళ్ళు దేవునికి తమ్మును తాము ఏం చేసుకున్నారంటే సమర్పించుకున్నారు. ఏంటంటే ప్రార్థన చేస్తున్నప్పటికీ ఆయన అంటాడు ఒక మాట, ఏమంటాడు? బ్రతుకుదాం, మేము బ్రతుకుదామని నమ్మకం లేక యుండునట్లుగాను శక్తికి మించిన అత్యధికమైన భారం వలన కృంగిపోయారు. ఎటు చూసినా నీరే, ఎవరు మనిషి జాడ కనిపించలేదు, కొట్టకపోతున్నారు, ఎటు పోతున్నారు తెలియట్లేదు, ఇంకా తిండి లేదు, ఏం లేదు. అలాంటి పరిస్థితుల్లో పౌలు జీవితాన్ని, పౌలును అలాంటి మరణకరమైన పరిస్థితి నుంచి తప్పించడానికి సహాయం చేసింది ఏంటంటే సంఘం యొక్క ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఆయన అంటున్నాడు, మాకు నమ్మకం లేదు, అయితే సంఘము ఆయన గురించి ప్రార్థన చేస్తుంది. ప్రభువా, ఇదిగో నీ దాసుడు వాక్య పరిచర్యలో ప్రయాసపడుతున్నాడు, లేకుంటే సువార్త నిమిత్తం ఇప్పట్లాగా అక్కడ అంత ఫెసిలిటీ లేవు కదా, మరణ భయాలు, విరోధమైన కార్యాలు, ఎంతోమంది విరోధంగా లేసే పరిస్థితులు, ఎన్నిసార్లు ఆయన ఖైదు అయ్యాడు, ఎన్నిసార్లు విడిపించబడ్డాడు. అయినా మమ్మను బలపరిచిన నాయకుడు, మమ్మల్ని విడిపించిన నాయకుడు, మాకు సత్యాన్ని తెలియజేసిన పౌలు గారు బ్రతకాలి, లేకుంటే ఆయన ఎక్కడ ఉన్నా సరే క్షేమంగా ఉండాలి అనే ప్రార్థన పౌలుకు సహాయం చేసింది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎవరికైనా సరే ఎక్కడి నుంచైనా మనం చేయగలిగే సహాయం ఏంటంటే వారి విషయంలో మనం చేసే ప్రార్థన. కాబట్టి మనం ప్రార్థించే విషయంలో అనాలోచితంగానో లేకుంటే సరదాగానో లేకుంటే సరే చెప్పారు కదా అని కాకుండా మనం డబ్బు ఇవ్వకపోవచ్చు, వెళ్ళి పరామర్శించకపోవచ్చు, వెళ్ళి మనం చేతన సహాయము మనం వ్యక్తిగతంగా చేయకపోవచ్చు. కానీ విషయం తెలిసిన తర్వాత ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వారికి తప్పించబడడానికి సహాయం అవుతుంది. దేనికి స్తోత్ర, హల్లెలూయా చెప్దాం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏ స్థితి నుంచి అయినా సరే వారు విడిపించబడడానికి కారణమవుతుంది. ఏ స్థితి నుంచి అయినా సరే వారు విడిపించబడడానికి కారణమవుతుంది. అందుకనే ఇప్పటికి నిరీక్షణ నా గురించి నేను రక్షించిన, లేక నా ద్వారా రక్షించబడిన వారు ప్రార్థన చేస్తుంటారు అని ఇలాంటి శ్రమలో దేవుడు విడిపిస్తే నేను సాక్షాత్కరంగా ఉంటాను అంటే నిరీక్షణ లేనప్పుడు నుంచి స్థితిలోంచి ఆయన విడిపించగలిగిన దేవుడు నేను చెప్పగలుగుతాను అని ఆయన తన మనసులో అనుకుంటూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరంగా ఏం కలిగిందంటే ఆయన విడిపించబడినట్లుగా మనం చూస్తాం. అలా విడిపించబడడానికి ఆయన అంటున్నాడు, మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఇలాంటివి ఇంకా ఇక ముందును కూడా ఆయన తప్పిస్తే నిరీక్షణ మాకు కలుగుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి ఇంకా ఎన్ని జరిగినా సరే ప్రార్థన ద్వారా తప్పించబడతాం, విడిపించబడతాం అనే నమ్మకం పౌలు జీవితంలో కలిగి పౌలు ఇంకా ప్రయాసపడ్డానికి సంఘస్థుల యొక్క లేకుంటే ఆయన ద్వారా మారు మనసు పొంది బలపరచబడిన వారి యొక్క ప్రార్థన ఆయన్ను విడిపించిందని బలంగా నమ్ముతున్నాడు. దేనికి స్తోత్ర, హల్లెలూయా. మన జీవితంలో కూడా ప్రార్థన ఎదుటి వారికి సహాయం చేస్తుంది. ప్రార్థన ఎదుటి వారిని తప్పిస్తుంది. ఇప్పుడు అబ్రహాముకు లోతుకు కనెక్షన్ తెగిపోయింది, సంబంధాలు తెగిపోయాయి. ఆయన సంబంధమే తెంపుకొని వెళ్ళిపోయాడు, స్వార్థంతో వెళ్ళిపోయాడు. కానీ లోతు నశించబోతున్నాడని తెలిసినప్పుడు లోతు అబ్రహాముకు చెప్పలే నా గురించి ప్రార్థన చేయమని. కానీ అబ్రహామే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అరే అక్కడ లోతున్నాడు కదా, నశించిపోతాడేమో, దేవుడు విడిపిస్తాడేమో, అడుగుదాం అని తను తాను తగ్గించుకుని రిక్తుడయ్యి, అయ్యా 50 మంది ఉంటే తగ్గించవా, తప్పించవా అని తను తను ఎంతగా తగ్గించుకున్నాడంటే దుమ్మును అయ్యా, ధూళినయ్యా, ఇంకొకసారి ప్రభా అని బతిమాలుకొని చేసిన దాన్ని బట్టి ఇప్పుడు లోతుకు అబ్రహాము సహాయం చేశాడు తప్పించబడడానికి, విడిపించబడడానికి. కాబట్టి మనము చేసే ప్రార్థన, మనం ప్రార్థన చేసినట్లు వాళ్ళకు ఒకవేళ తెలియకపోయినా పర్లేదు, తెలిసి ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ మనకు వారు ప్రాబ్లంలో ఉన్నారు అని తెలిసినప్పుడు, మనకు వారు సమస్యలు ఉన్నారని తెలిసినప్పుడు మనం ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రార్థన, మనం చేసే ప్రార్థన వారికి సహాయం చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే పౌలు సంఘము నుంచి ఏం ఆశిస్తున్నాడంటే ప్రార్థనే ఆశిస్తున్నాడు.
ప్రార్థన, సంఘస్థుల యొక్క ప్రార్థన, సంఘం యొక్క ప్రార్థన. సంఘస్థులు కోరుకుంటున్నారు ఇంకా అయ్యా ఆయన తప్పించబడితే అనేక మందికి సువార్త ప్రకటించబడుతుంది. ఇప్పుడు తబిత చనిపోయింది. ఆమె ద్వారా మేలు పొందిన వాళ్ళు వచ్చి పేతురు దగ్గర వచ్చాయా, ఆమె బతుకున్నప్పుడు ఇలా చేసింది, అలా చేసింది, ఇంకొన్ని రోజులు ఉండింటే ఇంకా మంచి కార్యాలు చేసేది కదా అని అడిగినప్పుడు తిరిగి పేతురు ఆమెను బ్రతికించినట్టుగా మనం చూస్తాం. అంటే మన ప్రార్థన ఎదుటివారి జీవితాలకు సహాయకరంగా ఉంటుంది. మరణం నుంచి వాళ్ళని తప్పిస్తుంది, సమస్య నుంచి విడిపిస్తుంది. మన ప్రార్థనే వారి జీవితంలో ఇది జరిగిందని ఒకవేళ వాళ్ళకి తెలియకపోయినా దేవునికి తెలుసు. ఎవరు ప్రార్థన బట్టి వారిని తప్పించానో, ఎవరు విజ్ఞాపన చేస్తున్నారో, ఎవరు కన్నీరు కారుస్తున్నారో, ఎవరు హృదయపూర్వకంగా వారు తప్పించబడాలని కోరుకుంటున్నారో వారి నిమిత్తం దేవుడు ఆ కార్యం చేస్తాడు. ఇప్పుడు ఆ పక్షవాతంతో మంచంలో పడి ఉన్నవాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. కానీ వాడు ప్రార్థన చేశాడా? లేదు. కానీ ఎవరు విశ్వాసం చూశాడు? ఎవరితో మోసుకొని వచ్చారో వారు విశ్వాసం చూశాడు. వీళ్ళు బాగుపడాలి అంటే చాలా సందర్భాల్లో మనం చేయగలిగిన సహాయం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ప్రార్థన. కాబట్టి మన విశ్వాసం చూసి వారి జీవితంలో కొన్ని జరగాలి, కొన్ని కార్యాలు జరగాలి. మన విశ్వాసాన్ని మనం ప్రాధేయపడుతున్న దాన్ని బట్టి, మనం అడుగుతున్న దాన్ని బట్టి వారి జీవితంలో కొన్ని కార్యాలు జరగాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన ఆ కార్యాలు జరిగిస్తుంది. మనము వారికి చేయదగిన సహాయం ఏంటి అంటే ప్రార్థన. మనస్ఫూర్తిగా వాళ్ళు తప్పించబడ్డానికి, విడిపించబడ్డానికి, క్షేమంగా బ్రతకడానికి, నిమ్మలంగా ఉండడానికి మనం చేయదగింది ఏంటి అంటే ప్రార్థన. అది ఎవరి గురించి అయినా సరే అంత ప్రాముఖ్యత ప్రార్థనకు ఉంది. కాబట్టి పౌలు ఏమంటున్నాడంటే మా గురించి ప్రార్థన చెయ్యండి, మా గురించి, నా గురించి ప్రార్థన చెయ్యండి అని కోరుకుంటున్నాడు. దేనికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి మనము ప్రార్థన ప్రతి వారి గురించి చేయాలి. అయితే ఈ విషయాన్ని ఈరోజు ఈ విజ్ఞాపన కూడికలో నేను చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి మాకు పెళ్ళై 19 సంవత్సరాలు, దేవుని కృపను బట్టి 20 సంవత్సరంలోకి ప్రవేశించాము. దేనికి స్తోత్ర, హల్లెలూయా. ఈ 19 సంవత్సరాలు, పెళ్ళైన 19 సంవత్సరాలు దేవుని యొక్క మహాకృపై. సో నా భార్య విషయంలో మీ అందరికి తెలిసిందే, ఎన్నోసార్లు ఒక 10 సంవత్సరాల క్రితం అయితే ఇంకా లిటరల్గా ఆమె చనిపోతుందేమో, ఇంకా 60-50 కేజీలు ఉన్న ఆమె 34 కేజీలకు పడిపోయి అలాంటి స్థితిలో సంఘము చేసిన ప్రార్థన, దేవుని సన్నిధిలో కన్నీరు ఆమెను బ్రతికించింది, ఇప్పటికీ బ్రతికిస్తుంది.
గత 2 సంవత్సరాలుగా ఉంటున్న స్ట్రగుల్స్, మానసిక సంఘర్షణ, అంతే. నా అంత విశ్వాసం ఆమెకు ఉండదు కదా, నా అంత ధైర్యం. నేను ప్రతిదాన్ని దేని విషయాన్ని కూడా పెద్ద పట్టించుకోను, ఎక్కువ ఆలోచించను. దేవుడు చూసుకుంటాను నమ్మకంతో పూర్తిగా లిటరల్గా ఎట్లాంటి పరిస్థితుల్లో వదిలేస్తాను. ఒకవేళ అగ్నిగుండంలోకి వెళ్ళినా వెళ్తాను. ఇప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళారు. అగ్నిగుండంలోకి వెళ్ళే ముందు వాళ్ళు బంధించబడ్డారు కదా, వాళ్ళను పారిపోతారేమో, అరుస్తారేమో అలా అనకుండా ఏడంతల గల ఈ అగ్నిగుండంలో కట్టి బంధించి ఎక్కడేశారు? అగ్నిగుండం. అంటే కదలకుండా నిమిషాల్లో ఏమైనా మాడి మసైపోవాలి. కానీ అగ్నిగుండంలో పడగానే ఏం జరిగిపోయాయి? బంధకాలు ఊడిపోయాయి. అగ్ని ఏం చేయలేదు. అంటే నా ఆలోచన ఏంటంటే, మన జీవితంలో అగ్ని మనకున్న బంధకాలు తెంచుతుంది కానీ మనల్ని ఏమీ చేయదు. దేనికి స్తోత్ర, హల్లెలూయా. అర్థమవుతుందా? బంధించబడ్డాం, అది శ్రమలో, ఇబ్బందులో, కష్టాలో, నష్టాలో, వేతనలో, అవమానాలో, నిందలో, దుఃఖమో, వాటితో బంధించబడి శ్రమల అనే అగ్నిగుండంలో, అగ్ని నిప్పుల కొలుములోకి మనం వెళ్తే మనం కాలిపోం. దేవుడు నమ్మిన వారు కాలిపోరు. విడిపించగలిగిన దేవుడు దాన్ని ఏం కాలిపోతాయి అంటే మన చుట్టుకున్నటువంటి బంధకాలు ఊడిపోతాయి, కాలిపోతాయి. మనమైతే అగ్నిగుండములోనైనా క్షేమంగా ఉంటాం. మనల్ని రక్షించేవాడు మనతో కూడా కనిపిస్తాడు. మనల్ని రక్షిస్తున్న వాడు ఒకవేళ మన మధ్యలో ఉన్నాడని మనకు అర్థం కాకపోయినా బయట నుండి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. దేనికి స్తోత్ర, హల్లెలూయా. రాజు లేచి చూశాడు, ఏంటి మన ముగ్గురిని కదా వేసింది, నలుగురు కనిపిస్తున్నారేంటి అని. నాలుగో వాని రూపం దేవుని రూపంలో కనిపిస్తుంది ఏంటి? దేనికి స్తోత్ర, హల్లెలూయా. సో శ్రమలు మనకు మన చుట్టుముట్టినప్పుడు మనకున్నటువంటి ఈ బంధకాలు ఊడిపోతాయి. అగ్ని శ్రమ మనల్ని ఏమి చేయదు. మనల్ని మన జీవం ఆయనలో దాచబడింది కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. సాతానుకు మన భయమే దానికి ఆధారం. సాతానుకు దేనికైనా సరే మన భయమే ఆధారం. భయాన్ని బట్టే హింస, భయాన్ని బట్టే రోగం, భయాన్ని బట్టే వేదన, భయాన్ని బట్టే దుఃఖం. నాకు దేవుడు తోడున్నాడంటే ఇంకా నువ్వు ఇటు పక్క ఏమి ఉన్నా లేకపోయినా సరే భయపడవు. కారణం ఏంటి? దేవుడు ఉన్నాడు కదా. భయం ఎప్పుడు వస్తుంది? లేదు అనుకున్నా. ఇప్పుడు పాపం తీసుకుని నేను వెళ్తున్నాను, ఎదురు కుక్క వచ్చింది, భయం వేస్తుంది. కానీ ఇదిగో మా పెద్దనాన్న ఉన్నాడు అని ధైర్యం ఉంటుందా లేదా? ఉంటుంది. కారణం ఏంటి? పక్కన ఉన్నాడు కాబట్టి. ఒకవేళ లేననుకోండి భయపడి పరిగెత్తుతుంది. అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే ఆలోచన ఎలాంటి పరిస్థితుల్లోనే పోకూడదు.
అది ఎలాంటి పరిస్థితులు ప్రాణం పోతున్న చివరి క్షణం కూడా పోకూడదు. పోయినా సరే అదే ఆలోచనతో పోతాం, అంతే. దేవుడు అనుమతిస్తాడు. ఇప్పుడు పాత అపోస్తుల జీవితాల్లో వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళే కానీ అందరు కూడా హతసాక్షులు అయ్యారు, చంపబడ్డారు. మరి ఎందుకు ఇచ్చాడు అనుమతి? ఏదో ఒక రకంగా చనిపోతారు. చావుకు మనం భయపడకూడదు. చావు గురించి అసలు భయపడకూడదు. చావుకు భయపడితే విశ్వాసిగా బ్రతకలేము, విశ్వాసిగా నీతిగా బ్రతకలేము, పరిశుద్ధతను కాపాడుకోలేము. ఎప్పుడైతే చావును మనం లెక్క చేయకుండా ఉంటామో అప్పుడే నీతిగా బ్రతకడానికి ప్రయాసపడతాం, విశ్వాసంతో బ్రతకడానికి ప్రయాసపడతాం. అమ్మో ఏమవుతుందో, అమ్మో ఇలా జరుగుతుంది, అమ్మో నా ప్రాణం పోతుందో. ప్రాణం పోవడానికి అది దేవుని చేతిలో ఉంది కదా. దేవుని చిత్తం లేకుండా ప్రాణం ఎందుకు పోతుంది? నువ్వు భయపడితే సాతాను. అందుకని యోబు విషయంలో కూడా ఆయన భయం ఇంటర్నల్గా ఉంది. కాబట్టి మనం ఏదైతే దేని గురించి అయితే భయపడతామో అదే మనల్ని బెదిరిస్తుంది. ఏది గురించి భయపడతామో అదే మనల్ని ఆవరిస్తుంది. దేని గురించి అయితే భయపడతామో అదే మనల్ని ఇబ్బంది పడుతుంది. అది సమస్య, ఇబ్బందో, రోగమో. ఇది నన్ను ఏం చేస్తుంది నమ్మకం నీలో ఉందనుకోండి, 4 రోజులు అది పోతుంది, విశ్వాసం బలపడుతుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనైతే ఏం జరిగినా పట్టించుకోను. మావిడైతే మాత్రం ప్రతి చిన్నదానికి ఫీల్ అవుద్ది, ప్రతిదానికి బాధపడుద్ది. నేనంటాను ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళే ప్రతిసారి ఏం కాదులేవే, అసలు ఏం ఉండదులేవే అంటాను. కాదు, అలా అయితే ఇలా ఎందుకు ఇలా అని ఆడికి వెళ్తాం, దేవుని కృపను బట్టి ఏం లేదంటారు. కాకపోతే తన హార్ట్ బీట్ 50% అంటే ఆ జనరల్గా మనకు 70 అట్లా కొట్టుకుంటూ ఉంటుంది. లేకుంటే పల్స్ రేట్ అనేది ఆ మినిమం 63, 64 అన్నా మనకు ఉండాలి. కానీ పోతే తనకు 50 ఉంటుంది. అంటే ఆ పంపింగ్ స్పీడ్ 50 ఉంటుంది. అంటే 55, 60 వరకు వచ్చిందనుకోండి హెల్తీగా ఉంటుంది, రక్త ప్రసరణ జరిగి బాగుంటుంది. ఆ హార్ట్ పంపింగ్ రేట్ అది పోయినసారి కంటే ఈసారి ఇంకొద్ది తగ్గింది. మొన్ననే 16వ తారీఖు వెళ్ళాం కదా, అప్పుడు చూస్తే అంతకుముందు 53 ఉంది, మొన్న 53, 50 ఉంది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను అనుభవిస్తున్న అంటే మానసికంగా నాకంటే ఎలాంటి ఆలోచన ఉండదు, పెద్ద పెద్ద పట్టించుకుని. కాకపోతే నా భార్య అనుభవిస్తున్న మానసిక క్షోభ, వేదన, కుటుంబ పరిస్థితులు, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు, అన్నిటి ఖమ్మంలో ఉన్నాం కాబట్టి ప్రతి దానికి మేమే అన్నిటి కారణమవుతుంటాం, మేమే బాధ్యులు అవుతుంటాం, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతుంటాం. చేస్తే చేస్తాం, లేకుంటే లేదు అనుకుని, చేయాలనుకుంటే చేస్తాం, లేకుంటే లేదు. నేను అంతే, చేయాలనిపించిందా చేస్తాం, దేవుని చిత్తమా చేస్తాం, దేవుని చిత్తానుసారంగా చేద్దాం అంతే. కానీ చేస్తే వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమనుకుంటే ఇలాంటి ఏముండవు. కానీ ఇవన్నీ మనసులో పెట్టుకొని తన అనారోగ్యం, ఈవెన్ ఈరోజు కూడా రాత్రంతా తనకు బాగలేదు.
అంటే గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపించింది, నిద్రపోయాను, విష్ చెప్పాను, నిద్రపోయాను. కానీ నిద్రపోలేదు. ఈరోజు సెలవు పెట్టుకుని ఇంట్లోనే ఉంది. ఇందాక హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ లేడు, నాకు టైం అవుతుందని తీసుకొని వచ్చేసాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని సంవత్సరాలు మేము క్షేమంగా బ్రతికున్నాము, లేకుంటే సంఘానికి కాపుదల ఉంటున్నామంటే అది కేవలం సంఘ ప్రార్థన, మీ ప్రార్థన. కాబట్టి మా గురించి ప్రార్థన చేయడం మానవద్దు అని చెప్తున్నా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా చెప్దాం ప్రైజ్లార్డ్, హల్లెలూయా. ప్రార్థనే తప్పిస్తుంది. ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, వీటన్నిటి నుంచి పౌలులాగా నేను కూడా సంఘాన్ని కోరుకుంటుంది ఒకటేంటంటే ప్రార్థన. అలానే ప్రార్థన చేయట్లేదా? నమ్మకంగా ప్రార్థన చేస్తాను. ఏ ఇంట్లో కూడుకున్నా నా గురించి ప్రార్థన చేస్తారు, నా బిడ్డల గురించి ప్రార్థన చేస్తారు, నా భార్య గురించి ప్రార్థన చేస్తారు, ఎక్కడ ఉన్నా సరే ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ఇంకొద్దిగా భారంగా ప్రార్థించమని కోరుకుంటున్నా. దేవునికి స్తోత్ర, హల్లెలూయా చెప్దాం ప్రైజ్లార్డ్, హల్లెలూయా. దట్ ఈరోజు తన పుట్టినరోజు, తన జీవితంలో అంటే 47 కంప్లీట్ అయ్యి 48వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. కాబట్టి ఇంకా ఈ ఆమెకు కొద్దిగా నీరసం వచ్చింది, కొద్ది బలహీనత, నా బిడ్డలు ఎట్లా, వాళ్ళు ఇంకా సరిగ్గా చదవలేదే, బ్లెస్ గారిని చూసిందనుకో ఇంకా చిన్న వయసే కదా, ఇంకా సెటిల్ కాలేదు కదా, ఎట్లా ఎట్లా అనేది ఆడవాళ్ళకు ఉంటుంది కదా. తల్లికి మనసు అంతే కొట్టుకుంటుంటుంది కదా. వాళ్ళు ఒక స్థితి వరకు తల్లిదండ్రులకు బతికితే చాలు. నేను అంటాను, ఇంకా 20 ఏళ్ళు బతుకుతావు, ధైర్యంగా ఉండు, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లా ఉంటుంది, తీసేయచ్చు కదా అంటే తీసేస్తాను. ఒకవేళ నాకే పెడితే ఒకవేళ నేను పరిచర్య చేయలేనేమో, నిన్ను బట్టి నేను ప్రార్థనలో ఎక్కువ ఉండడానికి ఉంటుందేమో, అంతేగాని అంతకుమించి ఏముండదు అని చెప్తుంటాను. కాబట్టి మీరు ఈరోజు ఈ పూట ప్రత్యేకంగా ఈరోజు నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొకటి, మీ ముఖ్యంగా ప్రార్థనలో సంఘ విషయంలో భారం కలిగి పని చేస్తున్నాయ్యా, ఇంకా నీ కృపను అనుగ్రహించి ప్రార్థన చేస్తున్నారు. అదే భారం దేవుడిచ్చాడు, అదే ప్రత్యక్షత ఇచ్చాడు. అంతకు మించి ప్రభువా మా దైవ సేవకుడు అనేక చోట్ల వాడబడాలి సువార్త నిమిత్తం. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ సేవకుల మధ్యలో పరిచర్య చేయడానికి వెళ్తున్నా ఈ మధ్య కాలంలో. ఒకవేళ దేవుని చిత్తమైతే అలానే అనేక సేవకులను సరైన మార్గంలోకి నడిపించడానికి, నీతిగా పరిచర్య చేయడానికి, యథార్థమైన పరిచర్య చేయడానికి, డబ్బు కోసమో వాటి కోసమో కాకుండా అప్పచెప్పిన సంఘాన్ని కాపాడుకోవడానికి, దేవుని ఎదుట నిలబెట్టడానికి, అలా పరిచర్య చేయడానికి, అలాంటి భారం దేవుని చిత్తమైతే ఆ విధమైన పరిచర్య. లేకుంటే ఇంకా బయట ఎక్కువ వాడుకునేటట్లుగా, అయ్యా నీ సంఘంలో వాడుకుంటున్న ప్రభువా మా దాసుడు ఇంకా బయట కూడా నీ నామ మహిమార్థమై అనేక ఆత్మలు బలపరచడానికి, సేవకులను బలపరచడానికి మా దాసుని కూడా వాడుకోండి అని నా గురించి ప్రార్థన చేయండి. నా వ్యక్తిగతంగా నేను కోరుకునే ప్రార్థన సహాయం అది.
నేను ఇంకా బలంగా అనేక చోట్ల దేవుని నామ మహిమార్థం ఈ రోజుల్లో బయటకు వెళ్ళడానికి భయపడుతున్న ఈ రోజుల్లో సేవకులను బలపరచాలి. సేవకులు బలపరిస్తేనే విశ్వాసులు ధైర్యంగా ఉంటారు. అది అలా లేదనుకోండి విశ్వాసులు దిగజారిపోతారు. అంటే రేపు దేవుని సన్నిధిలో నిలబడే వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా పౌలు కొరింథీ ప్రజల నుంచి సహాయం పొందుకున్నాడు, తెస్సలోనికే సంఘం నుంచి సహాయం పొందుకున్నాడు. మన ప్రార్థన ఎదుటి వారికి సహాయం చేస్తుంది. అంత మాత్రం కాకుండా అది ఎవరికైనా సహాయం చేస్తుంది, సంఘ కాపరికైనా సహాయం చేస్తుంది, ఎవరికైనా ప్రార్థన సహాయము చేస్తుంది. కాబట్టి ఆ ప్రార్థన ఈరోజు మనము చేద్దాం. తలలు వంచండి.